ఏపీ రాజకీయాలు అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా చాలా వేడెక్కుతున్నాయి. ఏపీ రాజకీయాలు వేడెక్కడమే కాదు, తెలుగుదేశం పార్టీలో కూడా వేడిగానే ఉంది. వైసీపీ యొక్క పార్టీలో కూడా వేడివేడిగా చర్చలు, ప్రకంపనలు, jagan ఒక కఠినమైన నిర్ణయాలు, ఇటు జనసేనలో కూడా పగడ్బందీ వ్యూహాలు, ప్రతి వ్యూహాలు, సమావేశాలు, సీక్రెట్గా చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏపీ మాత్రం వచ్చే అసెంబ్లీ ఎన్నికలు 2-3 నెలలే ఉండడంతో పూర్తి వేడివేడిగా రగిలిపోతున్నది. ఇప్పుడు ఉన్న తెలుగుదేశం పార్టీ మాత్రం వైసీపీ చేస్తున్న వైసీపీ jagan గారు ప్రతి ఒక్కరిని ఎమ్మెల్యేలకు కూడా ఇన్ఛార్జ్ పదవులు ఇవ్వకుండా, ఇన్ఛార్జీలను ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర కూడా వేరే ఇన్ఛార్జీలను నియమించడం, ఇటు తెలుగుదేశంలో కూడా ఆలోచనలో పడ్డారు. చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీలో మార్పులు చేయదలుచుకున్నారు. చాలామంది సీనియర్స్కి స్థానచలనం చేయాలని, లేదా మొత్తానికే అసలు టికెట్ ఇవ్వకుండా పార్టీ యొక్క పగ్గాలు అప్పజెప్పి అక్కడక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇచ్చి, ఎమ్మెల్యేలుగా కాకుండా ఇన్ఛార్జీలు ఇచ్చి పార్టీని గెలిపించడం కోసం పనిచేయండి, తర్వాత ఎమ్మెల్సీలుగా మీకు ఇస్తామని ఒక సందేశాన్ని చంద్రబాబు నాయుడు గారు పంపినట్టుగా కూడా తెలుస్తున్నది. అందులో సీనియర్స్ని, చాలామంది సీనియర్స్లో ముఖ్యులు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి, బండారు సత్యనారాయణ, ఎస్విఎస్ఎన్ వర్మ, కొండబాబు, జ్యోతుల నెహ్రూ, వీళ్ళు ముఖ్యంగా ఈసారి టికెట్లు కష్టమే అనేది టీడీపీ వర్గాల్లో సమాచారం. చంద్రబాబు కూడా వీళ్లకు టికెట్లు ఇప్పుడు మీకు వద్దు, అవసరమైతే ఎమ్మెల్సీ లేదంటే రాజ్యసభ మీకు తప్పకుండా ఇస్తానని చెప్పేసి వాళ్ళకు మాట ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. వీళ్ళే కాకుండా ఇంకొంతమంది సీనియర్స్ కూడా ఉన్నారు. అవి చర్చలు ఇంకా జరుగుతున్నాయి. ఎంతైనా తెలంగాణలో జరిగిన ఎలక్షన్ కాంగ్రెసు కొంత ఇలాంటి మార్పులు చేసినటువంటి తీరు, వాళ్ళు గెలిచినటువంటి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి తీరు, ఇవన్నీ కూడా అటు వైసీపీ ఇటు టీడీపీ కూడా వీటిని కూడా తీసుకొని వీళ్ళ యొక్క బాటలో కూడా నడవడానికి ప్రక్షాళన ఆయా పార్టీలో చేస్తున్నట్టు తెలుస్తుంది. తెలుగుదేశం మీద ప్రజలు అందరూ కూడా మొగ్గు చూపుతున్నప్పటికీ వైసీపీ మీద ప్రజలు కొంత చాలా వరకు వ్యతిరేకత ఉన్నదని తెలిసినప్పటికీ రెండు పార్టీల్లో కూడా ప్రక్షాళన దిశగా జరుగుతున్నది. వైసీపీ మాత్రం ఇక్కడున్న కేసీఆర్ గారి యొక్క తప్పిదాన్ని నేను చేయొద్దనేది తీసుకున్నాడు, ఓడిపోడు. ఎందుకంటే ఇక్కడున్న అధికార పార్టీ కేసీఆర్ గారిది, అక్కడ వైసీపీ jagan గారిది కాబట్టి ఇక్కడ ఆయన సిట్టింగ్లకు మొత్తం ఇచ్చి కొంప మునిగింది కాబట్టి నేను ఇవ్వకూడదు, ఇది మోసమే, ఇది ఓటమికి ఈ దారి తీస్తుందని గమనించి దాదాపు 50% సభ్యుల్ని, ప్రజెంట్ ఎమ్మెల్యే సభ్యుల్ని టికెట్ ఇవ్వకుండా కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి డేర్ అండ్ డాషింగ్గా నిర్ణయం తీసుకుంటున్నారు jagan గారు. అలాగే చంద్రబాబు గారు కూడా ఒక నూతన ఒరవడితో, కొత్త ఆలోచనలతో ఆయన కూడా ఇదే ఫార్ములాని అక్కడ పాటిస్తూ కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ తెలంగాణలో సీనియర్లందరికీ నచ్చజెప్పి పక్కన ఉంచి అవసరమైతే ఇక్కడ వద్దు అని ఇంకా వేరే దగ్గర నిలబెట్టి చాలామందికి 90% సీనియర్స్ని పక్కన పెట్టి ఎమ్మెల్సీ అది ఎలాగైతే వీళ్ళకు హామీలు ఇచ్చి ఇక్కడ నిలబెట్టుకున్నారో సేమ్ ఫార్ములాని తెలుగుదేశంలో కూడా ఎప్పటి నుంచో ఉన్న సీనియర్స్ ఉండకూడదు, అవసరమైతే ఇక్కడ జానారెడ్డికి సన్కి ఇచ్చినట్టు కొడుక్కి ఇచ్చినట్టు అక్కడ కూడా అలా ఏమైనా ఉంటే ప్రయత్నిద్దాం, కానీ మీరు మాత్రం పక్కకుండా చంద్రబాబు గారు డైరెక్ట్గా వాళ్ళకి సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక వ్యతిరేకత ఉన్న టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు, యువకులు లాంటి వాళ్ళు, వాళ్ళను కూడా స్థాన మార్పిడి చేయడానికి సిద్ధపడుతున్నారు చంద్రబాబు గారు. ఇక జనసేన ఏం తక్కువ తినలేదు. జనసేన చాలా వరకు జనసేనలో ఈ రెండు పార్టీల నుంచి అటు ఇటు జైన్ అవ్వడానికి సిద్ధపడుతున్నారు. వీళ్ళను కూడా ఆయన pawan kalyan జల్లెడ పడుతూ ఇటు ఆర్థికంగా, ఇటు అంగబలంగా, ఇటు ప్రజాబలంగా ఉన్న వ్యక్తులనే చేర్చుకోవాలి, వాళ్ళకే టికెట్ కేటాయించాలని జనసేన కూడా ప్రయత్నిస్తుంది. మరి ఈ ముగ్గురి వ్యూహ ప్రతి వ్యూహాల మధ్య రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరి వ్యూహాలు ఎలా పనిచేస్తాయో మనందరము చూస్తాం.